నీ ధర్మాన్ని నువ్వు ఆచరించుకోవచ్చు, నీ విశ్వాసాలని నువ్వు కాపాడుకోవచ్చు, నీ విశ్వాసం మేరకు నీ జీవితం, నీ భవిష్యత్తు, నీ ధార్మిక చింతన చేసుకోవచ్చు. అంతేగాని ఒకరి విశ్వాసాలను కానీ ఒకరి ధర్మాలను విమర్శించే హక్కు మాత్రం మనకు లేదు. ఎవరి ధర్మం వాళ్ళకు గొప్పది. అందులో భాగంగానే తిరుపతి వెంకటేశ్వర ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో లెక్చరర్ మాధవి బోర్డు మీద రాస్తూ అమ్మా నాన్న యేసు ప్రభువు, అక్క అన్న యేసుక్రీస్తు అని పదాలు రాయడం ఒక వీడియో ఆమె బోర్డు మీద రాస్తూ ఉంటే వెనక నుంచి అంటే స్టూడెంట్లు కూర్చుండే ఏరియా నుంచి జూమ్ చేస్తూ ఆమె రాస్తున్న పదాలను వీడియో వైరల్ అవుతూ ఉంది. మరి ఇదే నిజమైతే, ఇది ఏఐ జనరేటెడ్ వీడియో అయితే వేరే విషయం, కానీ క్రిమినల్ యాక్షన్ తీసుకోవచ్చు. లేదు, ఇదే నిజమైతే మాధవి అనే లెక్చరర్ తిరుపతిలోని వెంకటేశ్వర ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో బోర్డు మీద పాఠాలు చెబుతూ యేసుక్రీస్తు పేరు రాసిన ఆ లెక్చరర్పై, సదరు లెక్చరర్పై తప్పకుండా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందే. నీ మతాన్ని, నీ ధర్మాన్ని, నీ విశ్వాసాన్ని, నీ నమ్మకాన్ని నీ మనసులో పెట్టుకోవచ్చు, నువ్వు అలా నడుచుకోవచ్చు. అంతేగాని బోర్డు మీదకి వచ్చి మరి మైమరిచినట్టు యేసుక్రీస్తు, యేసు ప్రభువు లాంటి మాటలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయమే. అలా చేయడం కూడా తప్పే. ఏ ధర్మమైనా, యాజ్ I'm Muslim, ముస్లింగా నేను కూడా ఆ విషయాన్ని ఖండిస్తున్నా. అక్కడ అలా చేయకూడదు. అన్యమత ప్రచారం కానీ, అన్యమత బోధన కానీ, ధర్మ బోధన కానీ తిరుమల తిరుపతి దేవస్థానం ఆ అధీనంలో ఉన్నటువంటి ప్రాంతంలో చేయకూడదని చట్టాలు చెబుతున్నాయి. ఆ చట్టాల ప్రకారం అందరూ నడుచుకోవాల్సిందే. ఆ సదరు లెక్చరర్ మాధవి గారు చేసింది తప్పే, ఖండిస్తున్నాను.